కొట్టాలరా నిన్ను
చెప్పు
ఇంటికి రమ్మ
ఆ, మరి ఇంటికి.
కుల్లా ఇప్పుడు చెప్తున్నా ఆ అమ్మాయిల వల్ల నేను వస్తాను
అమ్మాయిల వల్ల ఏమైతుంది కంటెంట్ గురించే కదన్నా కంటెంట్ కోసం నవ్వుపి నవ్వుపీడిక కోసమే కదన్నా కొత్త వాళ్ళ- అంటే చిన్నపిల్లలు అంటే నేను పిలిచేది సాటర్డే సండే కదన్నా మేము కూడా మేమే మనం చేసేది కూడా అప్పుడే కదా
చిన్న పిల్లలు స్కూల్ పోతా సాటర్డే సండే ఉండని ఏమైనా ఉండని అలా స్టడీస్ డిస్టర్బ్ అవుతుంది అన్న. పిల్లలు ఉంటే నేను రాను ఆ, ఉంటే రాను రా భయ్ అన్ని రోజులు నేను రాను.
ఎందుకు ఉన్నారన్నా? ఊరుకోదా? ఉంటారు ఉంటారు అరే పిల్లలు ఉంటారన్నా ఏడికి పోతుండ్రా భయ్
అవునా భయ్ నువ్వు చేసుకో నువ్వు చేసుకో అది నువ్వు
అవసరం లేదు.
ఆ, ఏంది ఏంది
ఏమైందన్నా
చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ.
అవసరం లే అన్న నేను మస్తు తగ్గినా అన్న అరే లైఫ్ ఇస్తున్నాం కదా నా దగ్గర కంటెంట్ కోసమే కదా కంటెంట్ వీడియో కోసమే కదా అన్న ఇంట్లో అంటే నేను ఏం చేయలేను నడు నడు ఛీ.
చిన్న పిల్లలు వద్దు అంటే వస్తారా ఆ? చిన్న పిల్లలు వద్దు అంటే వస్తారా ఏం లైఫ్ రా ఏం లైఫ్ వద్దు అవసరం లేదు రా భయ్ నేను రా. ఎవ్వరు తగ్గరు. ఉంటే రాను. అగో, వాళ్ళు కావాలంటున్నావు నేను వద్దు అంటున్నాను
ఇంటికి కాదు నేను చెప్తాను పోయి
అగో ఆడి ఇంటికి కాదు నేను చెప్తా ఆడికి పోనీ అంటుండు
మీరు అరే మీరు నేను చెప్పింది నేను
అన్నా నువ్వు చెప్పింది నాకు పోతే ఆడు ఆడు మాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోతాడు అన్నా అప్పుడు ఏం చేయాలి మేము అది చెప్పు నువ్వు చెప్పు ఆడు మాకు కూడా చెప్పకుండా పోతాడు మేము అన్న వద్దంటే.
రైట్ ఇంటికి పోని ఇంటికి పోతున్నాము మీరు మీరు అందరు మీ పనులు చూసుకోరు నేను ఎడికి పోవాలో అడిగి పోతా నేను కూడా బయటికి పోతా.
అరే పానా.